నమస్కారం, ACT9 NEWS స్వాగతం. పెద్దపల్లి జిల్లా manthani పట్టణ కేంద్రంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్యకారులు బోయినిపేట నుండి అంబేద్కర్ చౌక్ వరకు భారీ rally గా తరలివచ్చి చేపలు పట్టే వలలతో నైపుణ్యం ప్రదర్శిస్తూ బాణసంచా పేల్చి సంబురాలు జరిపారు. ఈ క్రమంలో మత్స్యశాఖ పెద్దపల్లి జిల్లా డైరెక్టర్ పోతరవేణి క్రాంతి కుమార్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంలో మత్స్య కార్మికుల సహకారం ఎంతో ఉందని గుర్తు చేశారు. ప్రభుత్వం ప్రత్యేక పథకాలతో మత్స్య కార్మికులను ఆదుకోవాలని ఆయన అన్నారు. అలాగే మత్స్యకారులకు ప్రభుత్వం ఉచిత చేప పిల్లలకు బదులుగా నగదు పంపిణీ చేస్తే నాణ్యమైన చేపల పెంపకం జరుగుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా manthani మత్స్యకార సొసైటీ సంఘాన్ని బోయిన్పేట నుంచి వెళ్ళి manthani అంబేద్కర్ చౌక్ వరకు పెద్ద ఎత్తున rally నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ చౌక్లో మా యొక్క కులవృత్తి అయిన చేపలు పట్టడం, వలలు వేయడం, తోపెలతో చేపలు పట్టడాన్ని ప్రదర్శించాము. అందరం కూడా మా యొక్క మత్స్యకారుల కష్టాలను ప్రభుత్వం గుర్తించాలని మత్స్యకారులందరి తరఫున వేడుకుంటున్నాం. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడంలో మత్స్యకారుల పాత్ర చాలా కీలకమైనది. దయచేసి మా మత్స్యకారులకు కొత్త కొత్త స్కీమ్స్ ఇచ్చి మా అందరినీ అభివృద్ధి పదంలో నడిపించి మాకు లోన్ సౌకర్యాన్ని కల్పించాలని గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్బాబు గారిని ప్రత్యేక చొరవ తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారికి విన్నవించి మా యొక్క మత్స్యకారులందరికీ కూడా మా యొక్క కుల వృత్తిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మా అందరి మత్స్యకారులందరి తరఫున మేము వేడుకుంటున్నాం. గత ప్రభుత్వంలో వచ్చిన స్కీమ్లను ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేసి మాకు ట్రాక్టర్ల, మా ట్రాలీలను, ఆటోలను, స్కూటీలను, వలలను, స్కూటీలను మా అందరికీ కూడా అందించాలని చెప్పేసి మాకు లోన్ సౌకర్యాలను అందరికీ, మహిళలకు అందరికీ కూడా మా అందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటూ, ఇప్పుడున్న కాలంలో చికెన్ కానీ మటన్ కానీ ఏ ఒక్క కూరలను తీసుకున్నా కూడా అవన్నీ కూడా కల్తీ జరిగి మన ఆరోగ్యాన్ని చాలా నష్టపరుస్తున్నాయి. ఎలాంటి నష్టం వాటిల్లని ఏకైక ఆహారం ఏదైనా ఉందంటే అదొక చేపలేనని చెప్పేసి అందరూ కూడా ఒప్పుకున్న ఈ యొక్క చేపలను మా అందరినీ కూడా మీ అందరికీ అందించడానికి మా యొక్క మత్స్యకారులు రాత్రి పగళ్ళు చెరువులో చేపలు పడుతూ ఎండనక వాననక చలిలో కూడా ప్రాణాలు తెగించి పాములు తేళ్లు ఉన్నా కూడా మొసళ్ళు ఉన్నా కూడా మా యొక్క మత్స్యకారులు మీ అందరికీ మంచి పౌష్టికాహారం అందించడానికి చేపలను పట్టి మీ అందరికి అందిస్తున్నాం. అలాంటి మత్స్యకారులు అందరినీ కూడా మీ అందరు గౌరవించి మాకు సంఘంలో ఈ యొక్క సమాజంలో ప్రతి ఒక్కపైన గౌరవాన్ని కల్పించాలని చెప్పేసి వేడుకుంటున్నాం. మా యొక్క ఈ మత్స్యకారులకు అందరూ కూడా అందించే ఉచిత చేపల పిల్లలను కూడా ప్రభుత్వం ఇప్పటివరకు అందించలేదు. ఆ వచ్చిన చేప పిల్లలు కూడా నాసిరకమైన చేప పిల్లలను అందిస్తుంది. అందుకనే శ్రీధరబాబు గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ యొక్క ఉచిత చేప పిల్లలను బదులుగా మాకు నగదు పంపిణీని చేయాల్సిందిగా ప్రతి ఒక్క మత్స్యకారుని కోరిక ఇది. అందుకని మా యొక్క మత్స్యకారులను దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. ఈ యొక్క ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మత్స్యకారునికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మత్స్యకారుల ఐక్యత.